హరే కృష్ణ హరే కృష్ణ. అందరికీ నమస్కారం. భగవంతుని ఆరాధించడం, సద్భక్తితో సేవించడం, భగవద్గీతలో చెప్పిన విధంగా నిష్కామకర్మ చేయడం, అనన్యమైనటువంటి చింతనతో పరమాత్మను ధ్యానించడం అనే పద్ధతి చిన్ననాటి నుంచి మెల్లిమెల్లిగా అలవాటు చేయాలి, చేసుకోవాలి. అంటే అర్థం పర్థం లేని ఆచారాలు ఏవేవో చెప్తుంటారంటే ఒక ప్రమాణం లేనటువంటి విషయాల జోలికి పోకుండా ఒక పద్ధతిగా, అంటే ఒక మానవుడు ఎలా ఉండాలి, భగవంతుని పట్ల ఆరాధన ఎట్లా ఉండాలి, ఏ ఏ లెవెల్లో చేయాలి, ఏ పద్ధతిగా, ఒక రేషనలిస్టిక్ వ్యూ తోటి చేయాల్సినటువంటి పద్ధతులన్నీ కూడా మనం నేర్పించాలి. ఇలా తెలుసుకోవడం అనేది వృద్ధాప్యం అంటే మనం చాలామందికి ఏమంటే రిటైర్ అయినప్పుడు చూసుకోవచ్చు అంటారు. అవన్నీ కుదరవు. అన్నీ అంటే ముందరి నుంచి అలవాటైతేనే తర్వాత మన జీవితం బాగుంటుంది. రిటైర్మెంట్ తర్వాత లేకపోతే ఒక వయసు వచ్చిన తర్వాత జీవితం బాగుండాలంటే చిన్నప్పటి నుంచి మనం అనుసరించిన అలవాటు చేసుకున్న పద్ధతులే అప్పుడు మనల్ని నిలబెడతాయి అన్నమాట. ఇది ఒక అద్భుతమైనటువంటి వేమన పద్యం చెప్పాడు. దానికి ముందర దాశరథి శతకంలో కూడా కంచర్ల గోపన్న గారు ఒక పద్యం చెప్తాడు. ఏమంటే, ముప్పున కాలకింకరులు ముంగిట వచ్చిన వేళ, రోగముల్ గొప్పరమైనచో కఫము కుత్తుక నిండిన వేళ, బాంధవుల్ గప్పిన వేళ, మీ స్మరణ కల్గునో కల్గదో నాటికిప్పుడే తప్పక చేతు మీ భజన దాశరథి కరుణాపయోనిధి అంటాడు. ఏంటంటే ఈ యమభటులు నా ఇంటి ముందర వచ్చి నన్ను తీసుకెళ్ళిపోవడానికి సన్నద్ధంగా రెడీగా ఉన్న వేళ, రోగములు గొప్పరమైనచో కఫము కుత్తుగా నిండిన వేళ, అన్ని రకాల రోగాలు వచ్చి గొంతంతా కఫంతో నిండిపోయి బాంధవులు గప్పిన వేళ, చుట్టాలందరూ వచ్చేసి ఇంకా పోయే టైం వచ్చేసిందంటే అందరూ వస్తారు కదా, వాళ్ళందరూ నా చుట్టూ నిలబడ్డప్పుడు మీ స్మరణ కలుగునో కలగదో, ఆ టైంకి నేను మిమ్మల్ని స్మరించేటువంటి అవకాశం నాకు ఉంటుందో ఉండదో, ఎందుకంటే గొంతు మాట్లాడడానికి రాదు, అన్నీ జవసత్వాలన్నీ విడిగిపోయి ఉంటాయి. అందుకని అప్పుడు నేను నిన్ను ప్రార్థించేటువంటి అవకాశం నాకు ఉంటుందో ఉండదో ఇప్పుడే చేస్తాను స్వామి అంటాడు దాశరథి కరుణాపయోనిధి అని కంచర్ల గోపన్న. అద్భుతమైనటువంటి పద్యం. ఇదే స్పిరిట్ వేమన గారు చెప్తారు ఇక్కడ. కఫము మీరి మరియు గనులు మూతలు పడి బుద్ధి తప్పి చాలా పుడమి మరచువేళలందు నిన్ను వెదుకుట సాధ్యమా విశ్వదాభిరామ వినురవేమ అంటాడు. అంటే కఫము మీరి ఇందాక చెప్పుకున్నట్టే కనులు మూతలు పడి బుద్ధి తప్పి చాలా బుడమి మరచు, అంటే నేల మీద ఉన్నాననేటువంటి మా ఆ యొక్క సంజ్ఞ కూడా లేదనమాట అతనికి, సోయి లేదనమాట అతనికి. అట్లాంటి వేళలందు నిన్ను వెదుకుట సాధ్యమా విశ్వదాభిరామ వినురవేమ అని చెప్తున్నాడు. అంటే అర్థం ఏంటంటే నిరంతరం భగవద్ధ్యానంలో ఉండండి, భగవంతుని ధ్యానించండి అంతే. అట్లానే అనవసరమైనటువంటి చాదస్తపు విధానాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. భగవంతుని నిరంతరం ఏదో ఒక రూపంలో మీరు అనుక్షణం తలుచుకుంటూ ఉండండి. మీరు చేసే పనిలోనే మీరు భగవంతుని చూడండి, అంత నిష్టగా చేయండి. ఆ విధంగా నిరంతర ధ్యానంలో ఉండండి. ఎప్పుడో లాస్ట్ మూమెంట్లో చేస్తా అంటే కుదరదు అని చెప్తున్నాను అనమాట. అద్భుతమైనటువంటి పద్యం విన్నందుకు ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.